Hi friends, welcome to my channel B K Info and Entertainment. Friends, ఇప్పుడు కొత్త ఇది న్యూస్ ఏంటంటే, విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజాపాలన గురించి మనం తెలుసుకోవాల్సింది. ఇక ప్రస్తుతానికి యూట్యూబ్లో వస్తున్న న్యూస్లు తప్ప ఏమి న్యూస్లు అన్నీ ఏమి లేవు ఇప్పుడు. అంతే, ఇంకా డేటా అప్డేట్ అవుతుంది. కంప్యూటర్స్లో data entry, data operators data entry చేస్తున్నారు. ఇంకా మొత్తం పూర్తి కాలేదు. మాత్రాన ఎట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి నిలబడుతుంది. కానీ ఆ నెల అయితే మొత్తం మాత్రాన మనకు నార్మల్ పెన్షన్గా పెన్షన్ దొరికినాయి. మా తర్వాత సంస్ సంక్రాంతి గురించి అని ఏమో చెప్పారు, అది ఇస్తున్నారు ఇది ఇస్తున్నారు అని చాలా చెప్పారు. కానీ మాత్రాన ఏమి ఇవ్వలేదు. అయితే ఆ రేషన్ దుకాణంలో కూడా కొంతమంది కొన్ని రేషన్ దుకాణంలో ప్రతి నెల ఎలా దొరుకుతుందో అలా దొరికినట్లు అందరికీ రేషన్ ఇచ్చారు. మాత్రాన కొన్ని రేషన్ షాప్లో ఇంకా వాళ్ళకు రేషన్ ఇవ్వలేదు. యూట్యూబ్లో వార్తలు ఏమో వచ్చినాయి ఈ సంక్రాంతి సందర్భంలో ఏమో ఇస్తా అని మనము విన్నాము. ఏమేమో న్యూస్లు వస్తూనే ఉండేవి. పప్పులు ఇస్తున్నారు, బెల్లం ఇస్తున్నారు, ఏదేదో తొమ్మిది ఐటెంలు ఇస్తున్నారని మాత్రాన ఏమీ దొరకలేదు. ఇంకా అది రెగ్యులర్ దొరికిన బియ్యం కూడా సరిగ్గా దొరకలేదు. ఇంకా ఇంకా కొన్ని షాప్స్లలో ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనం న్యూస్ ఎలా వస్తుందో, ఏం చేస్తారో ఏమి తెలియడం లేదు. మాత్రం జనాలు ఇంకా ఆధార్ కార్డుల గురించి చాలామంది నిలబడే ఉన్నారు లైన్లో, మీ సేవ ఈ సేవ దగ్గర అది అడ్రస్లు అవి ఇవి చేంజ్ చేసుకోవడానికి. ఎందుకంటే చాలామంది బయట నుంచి వచ్చి ఉన్నారు. వాళ్ళు ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంతా ఫ్రీగా దొరుకుతుందని తొందర తొందరగా వాళ్ళు కూడా అడ్రస్లు అవి ఇవి చేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా ఏమేమో వార్తలు వినబడుతున్నాయి. ఆ సైట్ ఓపెన్ అయిపోయింది, అది నొక్కాలా ఇది నొక్కాలా, మనకు దొరికిన నంబర్లు వేరేవి ఉన్నాయి అప్లికేషన్లో. మాత్రాన ఈ సైట్లు వీళ్ళు వార్తల్లో కనిపిస్తున్నాయి, ఈ వార్తల్లో సైట్లో కనిపిస్తున్నాయి, వేరే నంబర్లా ఉన్నాయి ఆన్లైను. దీనికి దానికి మ్యాచ్ అవ్వడం లేదు. అయినా ఈ సైటు ఏంటో మనకు తెలియడం ఇప్పుడు లేదు. కానీ మాత్రంలో కొద్దిగా వేడి చేస్తే మనకు ఇంకా వారం రోజులు మనకు మొత్తానికి డీటెయిల్స్ కరెక్ట్గా తెలుస్తాయి. అయితే చూస్తుండండి అందరూ వీడియోని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి.